నమస్తే, welcome to NVTV 24x7 news channel. Anantapuram జిల్లా గుత్తి మండలంలోని R&B గెస్ట్ హౌస్ నందు వడ్డెర్ల సంఘం వారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. వడ్డెర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలుగా లక్ష్మీదేవమ్మను, రాష్ట్ర ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీగా బత్తల మారుతి ప్రసాద్ను వడ్డెర్ల సంక్షేమ సంఘం జాతీయ సంయుక్త కార్యదర్శి లీల భానుప్రసాద్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా వడ్డెర్ల సంక్షేమ సంఘంలో రాష్ట్ర అధ్యక్షురాలుగా లక్ష్మీదేవమ్మ, రాష్ట్ర సెక్రటరీగా బత్తల మారుతి ప్రసాద్ నియమించడం ఎంతో సంతోషంగా వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ వడ్డెర్ల సమస్యలను పరిష్కరించడానికి మేము వెన్నంటే ఉండి కృషి చేస్తామని, పదవి బాధ్యతలు స్వీకరించి వడ్డెర్లకు సంక్షేమానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెర్ల సంక్షేమ సంఘం సభ్యులు, గుత్తి వడ్డెర్ల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మన యొక్క ప్రెస్ మీట్ కు రమ్మంటానే ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఫోన్ చేసిన వెంటనే మాకు సహకరించిన మీడియా మిత్రులకు, ప్రెస్ వారికి అందరికీ, ఇక్కడికి పేరు పేరున వచ్చిన కుల బంధువులకు, సోదరులకు అందరికీ ముందుగా ఓసీసీఐ తరఫున నమస్కారములు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం జరపడానికి ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న బెల్లంకొండ శ్రీనివాసులు గారు హఠాత్ మరణం జరిగింది. జరిగిన వెంటనే ఆ భర్తీ ఫిలప్ చేయడానికి వర్కింగ్ ప్రెసిడెంట్ గా, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న నన్ని ఇక్కడ మా అనుమతి లేకుండానే ఢిల్లీలో కానీ రాష్ట్రంలో కానీ, అంటే నేషనల్ కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ అనేక సార్లు తర్జన భర్జనలు వాళ్ళు సమావేశాలు పెట్టుకొని ఈ ఎవరైతే సూటబుల్ గా ఉంటారో, ఎవరైతే మొదటి నుండి ఈ కార్యక్రమాలన్నీ ఓసీసీఐ తరఫున సేవలు అందిస్తున్నారో ప్రజలకు, వీళ్ళ సూటబుల్ అని నన్ను అదే పనిగా రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం నేషనల్ కమిటీకి, రాష్ట్ర కమిటీకి, ఇక్కడున్న సహకరించిన అందరికీ అనేక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. నాకు ఒక పదవి వచ్చిందని కాదు, మొదటి నుండి కూడా నా ఆశయమే ప్రజల కోసం పనిచేయాలనేది ఒకటి. దాంట్లో సహకరించిన ఇక్కడ నేను చెప్తూనే పొలిటికల్ గా అనేక కార్యక్రమాల్లో నేను 10 సంవత్సరాల నుండి చూస్తూ అనేక సేవలు కూడా చేస్తూ ప్రజల వెంటనే ఉండి చేస్తున్నారు.
చేస్తాను, మీటింగ్లో చేస్తాను, నేను 10 నిమిషాలు చేస్తాను మీటింగ్ ఉంది.
కొంచెం మీరు చదువుకున్న వారు అని చెప్పి నేను చెప్పిన వెంటనే మన ప్రసాద్ గారు అది లైఫ్ మెంబర్గా చేరి ఓసీసీఐలో వెంటనే సభ్యత్వం తీసుకున్న తర్వాతనే అక్కడ ఎంఏ కూడా చదివినారు కాబట్టి సేవలు కూడా అందిస్తున్నాడు, పొలిటికల్గా కూడా ఉన్నారని చెప్పి అది కూడా కాకుండా ఇక్కడ మున్సిపాలిటీలో అధ్యక్షులుగా ఒక పార్టీ ఎన్నుకోబడింది. ఎన్నుకోబడిన వ్యక్తి అతను కూడా చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాను కాబట్టి సేవలో ముందుండి సేవ చేస్తున్నాడని చెప్పి నేను రికమెండ్ చేసిన వెంటనే రాష్ట్ర కమిటీ వాళ్ళు, నేషనల్ కమిటీ వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. నాకు అనేక మనస్ఫూర్తిగా అతన్ని ఆహ్వానించి మున్ముందు ప్రజల సేవలు చేయడానికి మేము ముందుంటామని చెప్తున్నాను. అలాగే ఈ ఒక 2 సంవత్సరాల నుండి మన చిరంజీవి గారు మరి వాళ్ళ అనుచరులు వీళ్ళందరూ కూడా ప్రజల సేవకే అంకితం చేసి నడుస్తున్నారు. నేను కూడా గమనిస్తున్నాను, ఎక్కడ ఏ కుటుంబంలో కష్టం వచ్చినా కూడా, ఎక్కడ వాళ్ళు పీడిత ప్రజలు వాళ్ళు బాధపడుతున్నా కూడా వాళ్ళు వాళ్ళ వెంట అనుచరులను పిలుచుకొని పోయి చిరంజీవి గారు అనేక సార్లు ఆర్థికంగా ఇచ్చి వాళ్లకు ఓదార్పునిచ్చి చేస్తున్నారు. ఆ విధంగానే మా సభ్యులందరూ కూడా సిసిఐ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా 16వ సంవత్సరం నుండి నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు హఠాత్మరణంగా స్టేట్ అధ్యక్షుడిగా ఉన్న బెల్లంకొండ శ్రీనివాసులు గారు మరణించడం వల్ల ఆ ప్లేస్ భర్తీ చేయడానికి స్టేట్ కమిటీ వాళ్ళు, సెంట్రల్ కమిటీ వాళ్ళు, సెంట్రల్ కమిటీలో లాల్ మోడీ అనే నేషనల్ అతను, తర్వాత నేషనల్ అడ్వైజర్గా ఉన్న గుంజే నరసింహరావు గారు, నేషనల్ కమిటీ, స్టేట్ కమిటీ అందరూ కూడా నన్ను ప్రమోట్ చేసి అధ్యక్షురాలుగా ఇచ్చినందుకు వాళ్ళకి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ మేరకు వాళ్ళ ఆశయాలను నేను కొనసాగిస్తానని ఈరోజు మీకు మాటిస్తున్నాను.
బత్తల మారుతి ప్రసాద్ అని నేను గుత్తిలో వడ్డెర కులస్తుని. నన్ను OCCI AP state organising general సెక్రటరీగా నియమించినందుకు ఏపీ స్టేట్ ఓసీసీఐ సభ్యులకు, కమిటీ మెంబర్లకు మరియు నేషనల్ కమిటీ మెంబర్లకు, డాక్టర్ గుంజి నరసింహారావు గారికి, ముఖ్యంగా ఇక్కడ ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న శ్రీ లక్ష్మీదేవమ్మ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లక్ష్మీదేవమ్మ గారే నాకు జీవితకాల సభ్యత్వం ఇప్పించి నన్ను అక్కడికి వాళ్ళకి ప్రపోజ్ చేసి నాకు ఈ పదవి వచ్చేటట్టుగా చేసినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పదవిని నేను నా బాధ్యతగా భావించి ప్రతి ఒక్క సమస్యలో, వడ్డెర సమస్యల్లో కానీ ప్రజా సమస్యల్లో అయినా కానీ ముందుండి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా మీడియా వారికి తెలియజేస్తున్నాను.